నమస్తే, welcome to my channel Frank Talk by Pavan. ఈరోజు అన్ని ఫ్రాంక్గా మాట్లాడుకుందాం. అర్జున్ సర్కార్, అర్జున్ సర్కార్, అర్జున్ సర్కార్. ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది మనం దేని గురించి మాట్లాడబోతున్నామో. ఎస్, hit ఫ్రాంచైజీ నుండి hit 3, అది కూడా nani న్యాచురల్ స్టార్ ఆయనే ప్రొడ్యూస్ చేసి ఆయన హీరోగా నటించడం, shailesh kolanu సైంధవ్ సినిమా తర్వాత చేయబోతుండటం అనేది ఈ సినిమా సైంధవ్ అంటే సైంధవ్ ఫ్లాప్ తర్వాత shailesh kolanu గారికి ఎంత ఇంపార్టెంటో, అండ్ టీజర్ ట్రైలర్ చూసిన తర్వాత ఈ సినిమా ఎంతవరకు ఆయనకి ప్లస్ అవబోతుందో అందరం ఊహించాము. అనుకున్నట్టే అర్జున్ సర్కార్ nani hit కొట్టేశాడు. hit ఫ్రాంచైజీ నుండి వచ్చిన ఈ సినిమా సూపర్ hit. ఎందుకు hit అయిందనేది ఒకసారి మనం ఈ సినిమా దానిలో చూసుకుందాం కదా. ఇదంతా నాన్ స్పాయిలరే కాబట్టి nani ఫ్యాన్స్ ఏమాత్రం వరీ అవ్వద్దు, నాన్ స్పాయిలర్ రివ్యూ మాత్రమే. అర్జున్ సర్కార్ ఒక రూత్లెస్ కాప్. సో వంద మంది అమాయకులు చనిపోయినా పర్లేదు, ఒక్కడు క్రిమినల్ మాత్రం, అంటే ఇది కొంచెం రివర్స్లో ఉంటుంది కదా, వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదు. అలాగే ఇక్కడ దాన్ని కొంచెం రివర్స్ చేశారు స్క్రీన్ ప్లే ఈ స్టోరీ లోపల. వంద మంది తప్పించుకున్నా పర్లేదు, వంద మంది చనిపోయినా పర్వాలేదు అమాయకులు, ఒక్క క్రిమినల్ తప్పించుకోకూడదు అనేది Arjun Sarkar police cop, ruthless cop Nani గారి ఇంటెన్సిటీ అనమాట ఇది. అయితే అలాంటి రూత్లెస్ కాప్ని మాత్రం కొన్ని సీన్స్లో చాలా భయంకరంగా చూపెట్టారు అండ్ రక్తపాతమే సృష్టించారు, విధ్వంసమే సృష్టించారు, అంతా హైప్ ఇచ్చారు nani గారి క్యారెక్టరైజేషన్లో. ఫస్ట్ క్యారెక్టరైజేషన్ గురించి మాట్లాడుకుంటాం. సో అలాంటి అర్జున్ సర్కార్ చేతికి ఒక కేసు వస్తుంది. ఆ కేసు ఏంటి అని అంటే ఒక సైకో. ఆ సైకోని ఎలా, అతని మోటో ఏంటి, వరుసగా సీరియల్ కిల్లర్ కిల్లింగ్ చేస్తూ ఉంటాడు. ఆ సైకో మోటివ్ ఏంటి, అసలు ఎలా చేస్తున్నాడు, ఎందుకు ఇలా హత్యలు చేస్తున్నాడు, దా అతన్ని సర్కారు ఎలా పట్టుకుని శిక్షించాడు అనేది అద్భుతమైన కథగా అల్లారు. అలాగే ఒక క్రైమ్ థ్రిల్లర్ లోపల మసాలా జోడించారు, యాక్షన్ జోడించారు, అలాగే వయలెన్స్ కూడా దీనికి అద్దటం అనే దానివల్ల nani ముందుగానే సున్నితమైన మనస్కులు చూడొద్దు అని చెప్పారు. బట్ నాకు అనిపించింది ఏంటంటే మామూలు ప్రేక్షకులు కూడా కొన్నిసార్లు ఇట్లా కళ్ళు మూసుకునే సీన్స్ పెట్టారు డైరెక్టర్ shailesh kolanu. అండ్ nani కూడా ఏయ్ అని చెప్పి గట్టిగా అనడంతో ఉలిక్కి పడేలాగా థియేటర్లో జనాలు అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. సో అన్ని అంచనాలకి తగ్గట్టుగానే ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఈ ఫ్రాంచైజీ hit 3 కూడా నిలబడిందనే చెప్పాలి. సో క్రిమినల్స్లో ఇక ఎట్లా అంటే ఇక స్క్రీన్ ప్లే చెప్పాలి అని అంటే ఇందులో చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వాడుకోవటం అది మనం ట్రైలర్లో కూడా చూసాము. అది ఎగ్జాక్ట్ టైమింగ్ లోపల వాడుకోవడం అనేది చాలా బాగుంది. అలాగే srinidhi shetty అండ్ nani సీన్స్ ఇంత వయలెన్స్లో కొంత రీఫ్రెషింగ్గా అనిపిస్తూ ఉంటాయి. మధ్య మధ్యలో కొన్ని ట్విస్ట్లు, టర్న్స్ ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా లాస్ట్ ఫార్టీ మినిట్స్ మాత్రం అద్భుతంగా, అంటే ఎగ్జాక్ట్గా ఇక్కడ ఇలా ఉండాలి, ఇక్కడ ఇలా ఉండాలని బ్లాక్స్ రాసుకుని మరీ ఈ సినిమా కథని గూస్ బంప్స్ వచ్చేలాగా లాస్ట్ ఫార్టీ మినిట్స్ ఇలా ఉండాలని చెయ్యాలనేలాగా డైరెక్టర్ అండ్ nani గారు రాసుకున్నారేమో, బాగా డిస్కస్ చేసుకున్నాను అనిపించింది. అయితే ఈసారి మాత్రం పకడ్బందీగా hit కొట్టేశారు shailesh kolanu గారు. అలాగే nani ఫ్యాన్స్కి ఒక అద్భుతమైన శుభవార్త ఏంటంటే super hit and blockbuster cinema. అయితే ఇంకా ఇందులో పంచ్ లైన్ మనదైన స్టైల్ ఏంటంటే అబ్కీ బార్ అర్జున్ సర్కార్, ఇది ఈ cinema punch line. So wait for my next review.